హాయ్ అండి, స్వామి కొండకెళ్ళి వచ్చి వారం అయిపోయింది. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా అనేసి ఇంకా పిల్లలైతే బయట ఫుడ్ ఏదైనా తీసుకురమ్మన్నారనమాట. ఎక్కువ శాతం వచ్చేసి మేము ఒక తగ్గించేసాము బయట ఫుడ్ వచ్చేసి. ఎందుకంటే బయట ఎలా చేస్తారో తెలియట్లేదు. ఇప్పుడు ఈ మధ్య వచ్చేసి చాలా ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా అనేసి ఇంకా తగ్గించేసాము. ఇంకా తప్పనిసరి అంటే ఇంకా పిల్లల కోసమైనా తీసుకురావాలి కాబట్టి ఇక్కడ తెలిసిన A1 రెస్టారెంట్లో చాలా బాగుంటుంది ఫుడ్, అందుకనే ఇంకా అక్కడే తీసుకొస్తామన్నమాట. ఇంకా 1 వీక్ అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని వచ్చి ఇంకా విజయవాడ కూడా వెళ్ళి మేము వచ్చేసామన్నమాట ఊరు నుండి. ఇంక వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఫస్ట్ టైం అనమాట ఇంకా Fried rice అయితే తీసుకొచ్చారు మా ఆయన వచ్చేసి. వాళ్ళ ముగ్గురే తిన్నారనమాట. నేను ఇంకా తినట్లేదు నాన్ వెజ్, నేను తినేటప్పుడు కూడా చూపిస్తాను. సో నా కోసం వెజ్ మంచూరియా తీసుకొచ్చారు, కానీ అదే కళాయిలో చేస్తారు కాబట్టి నేనైతే తీసుకోలేదనమాట. వాళ్ళ ముగ్గురికి వేసి ఇచ్చేసి నేను దోశ పిండి ఉంటే ఒక అట్టు వేసుకొని తిన్నాను. సో నాన్ వెజ్ చాలా రోజులకి తింటున్నారు కదా, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో చూడండి.